nizamabad జిల్లా డిచ్పల్లి మండలంలోని ధర్మారం గ్రామంలో పోచమ్మ bonalu ఘనంగా నిర్వహించారు. ధర్మారం గ్రామంలో ఆషాఢమాసంలో పోచమ్మ bonalu ఘనంగా నిర్వహిస్తారు. ఈ పండుగను పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం మొదలుకొని రెండు గురువారాలు మూడు ఆదివారాలు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. మొదటి నాలుగు వారాలు పెరుగు సద్ది పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. చివరి ఆదివారం ఉదయం అమ్మవారికి జలాభిషేకం అలంకరణ చేస్తారు. తర్వాత ప్రతి ఇంటి నుండి డప్పులతో ఊరేగింపుగా వచ్చే అమ్మవారికి మొక్కులు సమర్పించుకుంటారు. పెరుగు సద్ది పొంగలి bonalu అమ్మవార సమర్పించుకుంటారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం నాయుడు, ఆంజనేయులు, నాగార్జున, మధు, సురేష్, గోపి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పుట్టాల పున్నాగ ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, బాయిల బంగారం ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ, ఆ గొడని కొల్లారి ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, పులినే సవారి ఎల్లమ్మో తల్లి ఎల్లమ్మ, ఎరకల సానివి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఎత్తి ఎప్పరావ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మట్టేరు మావురము ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మచ్చ మచ్చల నాగు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, అగో గౌలాడి బిడ్డవు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, కడమైన తల్లివి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఆ బయలొల్ల బాటల ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, బయలెల్లు బయలెల్లు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.